నీరు ఎవరికైనా మంచిదా చెడ్డదా అంటే అందరికీ తెలుసు మంచిదని. కానీ అదే ఒక్కొక్కసారి చెడు ప్రభావాన్ని కూడా చూపిస్తుంది. అది ఎలాగా? ఆహారము జీర్ణం కాని వారికి నీరు అమృతంలా పనిచేస్తుంది. అలాగే భోజన మధ్యలో కొద్ది నీరు అమృతమే. కానీ భోజనం చేసిన తరువాత త్రాగే నీరు విషంతో సమానము. కనీసం రెండు గంటలైనా విరామం ఉండాలి. అలాగే తింటూ తాగుతూ తాగుతూ తింటే కూడా ఆ నీరు విషమే. కాకపోతే నెమ్మదిగా పనిచేయటం ప్రారంభిస్తుంది. కాబట్టి భోజన సమయంలో నీరును ఎక్కువ త్రాగరాదు. ఈ విధంగా మనం నీటిని అవసరమైనంత మేరకు తీసుకోవటం అమృతం లాంటిది. Susila Rani రామానుజదాసి.